వీళ్ళిద్దరేమో చాలా సరదాగా ఉంటుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే గిన్నె ఇస్తావంటే గిన్నె వెళ్తావా వెళ్ళు వెళ్ళు అంటుంది. సో టోటల్ ఐడియా ఎవరిది మొత్తం?
How to create YouTube channel అని ఇన్ తెలుగు అని కొట్టాననమాట. మొత్తం అసలు షూటింగ్ విధానం, డైరెక్షన్ విధానం, ఏదేమైనా మన ఎడిటింగ్ విధానం అన్నీ కూడా నేను ప్రతీదీ దానిలో చూసి నేర్చుకున్నదే.
ఒక డైలాగ్ ఒకటి చెప్తే ఇద్దరు కలిపి
ఏంటి ఎక్కడికి వెళ్ళొచ్చా?
కనిపించట్లా, పిక్నిక్ వెళ్ళొచ్చా.
ఓహో అలాగా, ఆటో రాలేదా?
ఆటో రాలేదు, అక్కడి నుంచి నడిచి వచ్చేసరికి ఆటో టాకో వచ్చి అలా ఉంది.
ఏం వాడు రాలేదా?
ఎవడాడు?
మీ మొగుడు.
ఆయనే సక్రంగా ఉంటే నాకు ఈ బాధలు ఎందుకు?
మర్చిపోలేని క్షణం అంటే ఏం చెప్తాం?
తన మెడలో నేను తాళి కట్టడం.
ఓకే, హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to iDream media. మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ యూట్యూబ్ ట్రెండ్ చాలామంది చాలా విధాలుగా ట్రై చేస్తున్నారు. ఒక అత్త కోడళ్ళేమో వాళ్ళు చాలా న్యాచురల్గా వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు, ఇంట్లో ఎలా ఉంటారో అలాగే వీడియోలు చేసి చాలా ఫన్నీ ఫన్నీగా కామెడీగా చేస్తున్నారు వాళ్ళు. సో వాళ్ళు మనతో ఉన్నారు ఇప్పుడు, మన శ్రీనివాసు అండ్ లక్ష్మి వాళ్ళ అమ్మగారు, వాళ్ళ ముగ్గురు మనతో ఉన్నారు. అసలు వీళ్ళ యూట్యూబ్ ఎలా ఎలా స్టార్ట్ చేద్దాం అనుకున్నారు, ఈ జర్నీ ఛానల్ లాగా, ఈ జర్నీలో వాళ్ళు పడిన స్ట్రగుల్ ఏంటి, ఇవన్నీ ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి ముగ్గురికి, నమస్తే ముగ్గురికి,
హాయ్ అండి.
నమస్కారం.
ఎట్లా ఉన్నారు?
బాగున్నాను.
బాగున్నాను సార్.
బాగున్నాండి.
ఓకే శ్రీనివాస్ గారు, ఇప్పుడు ఈ ఐడియా ఎవరిది? ఇప్పుడు వీళ్ళిద్దరేమో చాలా సరదాగా ఉంటుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే గిన్నె ఇస్తావంటే గిన్నె వెళ్తావా వెళ్ళు వెళ్ళు అంటుంది ఈవిడ, పిల్లల్ని ఆట పట్టించడాలు అవి.
హ్మ్. హ్మ్.
సో టోటల్ ఐడియా ఎవరిది మొత్తం?
అంటే ఐడియా అంటే మా మామూలుగా ఈ ఛానెల్ పెట్టడం వెనక చాలా కష్టాలున్నాయి అన్నయ్య. అవన్నీ చెప్తే చాలా ఉన్నాయి. కానీ కొన్నే చెప్తాను. కొన్ని ఆహ్, అంటే నాకు సినిమా ఇండస్ట్రీ మీద ఎక్కువ ఇష్టం అన్నయ్య. ఒక ఏజ్ వచ్చిన తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి వెళ్ళాలి. సినిమా వాళ్ళ పక్కన నేను కూడా ఏదో ఒక చిన్న క్యారెక్టర్ ఇస్తే చేయాలి అనేది ఒక కుతూహలం ఉండింది. అలానే ఆ క్రమంలో కొన్నిసార్లు వచ్చి వెళ్ళాను. ఆల్రెడీ నేను తిరిగే ఈ ఏరియాలన్నీ తిరిగి వెళ్ళిపోయాననమాట.
ఏం చేస్తారు? ఓకే
ఇంక తర్వాత అంటే ఆ వచ్చిన క్రమంలో ఏం జరిగిందంటే హ్మ్, 'జబర్దస్త్' వచ్చాక 'జబర్దస్త్‌కి' ఫేవరెట్ అయిపోయా నేను.
ఓకే
'జబర్దస్త్' మీదకి ఎళ్ళిపోయింది నా చూపు. 'జబర్దస్త్' మీదకెళ్ళిపోవడంతో ఎలాగైనా నేను 'జబర్దస్త్‌కి' రాయాలి. దానిలో ఎలాగైనా నా నేను రాసే డైలాగ్స్ దానిలో నేను వేదిక మీద చూడాలి అనే కుతూహలం కలిగింది నాలో. అయితే దానికి ఎంత తిరిగినా ఎందుకంటే నాలాంటి వాళ్ళు పాపం రాష్ట్రం నలుమూలల నుంచి నాలాంటి కుర్రవాళ్ళు ఎంతోమంది వస్తారు ఆశ పెట్టుకొని. కానీ అంత ఈజీగా అది దొరకదన్నయ్య అవకాశం. ఎంతో కష్టపడాలి. ప్లస్ ఒకవేళ టాలెంట్ ఉన్నా అదృష్టం కూడా ఉండాలి. అయితే సరే నా అదృష్టం బాగలేదనుకున్నాను. వెళ్ళిపోయాననమాట. వెళ్ళిపోయాక ఈ వెళ్ళేటప్పుడే బాధపడుతూ వెళ్ళాననమాట. దీన్ని ఒక ఇదిగా తీసుకొని, లేదు 'జబర్దస్త్' ప్రాంగణం చుట్టూ తిరిగినా సరే మనకి అవకాశం రాలేదు. వచ్చినట్లే వచ్చి చేజారిపోయింది అని చెప్పి అనుకోని బాధతో ట్రైన్‌లో వెళ్తున్నప్పుడే ఆలోచించుకున్నాననమాట. ఏదో ఒక విధంగా ఇయాల ఎవరు మనల్ని ఎవరు వచ్చి బాగు చేయరు. నీలో పలానా టాలెంట్ ఉంది రాయి అని నిన్ను నిలబెడతాం అక్కడ తీసుకుపోయి అనరు. అందుకని అదేదో మనమే నిరూపించుకోవాలి. అది ఏ విధంగా చేయగలం?
అని అడిగినప్పుడు కొంతమందిని నేను అడిగాను అన్నయ్య. అప్పుడు ఇక్కడ యూసుఫ్ గూడ గణపతి కాంప్లెక్స్ తిరిగినప్పుడు ఆ ఏరియాలో నేను బాగా ఎక్కువ తిరిగాను.
ఉమ్. ఉమ్.
అక్కడ తిరిగినప్పుడు అన్న యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే ఎలా? అది అని కొన్ని డీటెయిల్స్ అడిగాననమాట.
ఎంత ఐదు లక్షలు ఏదో అవుద్దని ఏదో చెప్పారంట కదా.
అడిగితే ఏంటి బ్రదర్ ఆ! అవును. ఏంట్రా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? యూట్యూబ్ ఛానల్ అంటే ఏందనుకున్నావు? రెండు కెమెరాలు ఉండాలి, ఐదు లక్షలు అవుతాయి, దానికి ఒక లైసెన్స్ ఉంటుంది తెలుసా?
ఉమ్.
అన్నారు. ఓ అబ్బో! దీనికి లైసెన్స్ ఉంటుందా అనుకున్నాను. సర్లే భయపడి ఇంక ఆగిపోయాను అన్నయ్య.
ఉమ్.
తర్వాత ఏం జరిగిందంటే దాని గురించి వదిలేసా. యూట్యూబ్ ఛానల్ పెట్టాలంటే మన వల్ల కాదు, లైసెన్స్ కూడా కావాలంటున్నారు, రెండు కెమెరాలు కావాలంటున్నారు. అంత మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టి పెట్టేంత స్తోమత మనకు లేదు.
ఉమ్. ఉమ్.
వదిలేసాను అప్పుడు ఆ మ్యాటర్ని. తర్వాత కొంతమంది వీడియోస్ నేను చూస్తూ ఉన్నాను యూట్యూబ్లో.
ఉమ్.
చూస్తుంటే కొంతమంది టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పే మాటలు నేను విన్నాను. వాళ్ళు ఏమని చెప్పారంటే, మీ జేబులో ఉన్న మొబైల్తోనే వీడియోస్ తీయొచ్చు అని చెప్పేసి మాట్లాడడం చూశాను.
ఉమ్. ఉమ్.
దాంతో ఇదిగో పలానా పలానా ఛానల్స్ని ఇలా ఫాలో అయితే మీరు ఛానల్ ఎలా క్రియేట్ చేయాలనేది కూడా దానిలో కొంతమంది యూట్యూబ్లో పెట్టారన్నయ్య.
ఉమ్.
వాళ్ళని ఫాలో అయ్యాను నేను.
ఉమ్.
వాళ్ళని ఫాలో అయ్యి ఏం చేశానంటే how to create YouTube channel అని ఇన్ తెలుగు అని కొట్టానమాట.
ఉమ్. ఉమ్.
అలా చాలా వీడియోస్ వచ్చాయి. అలా కొంచెం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఒక యూట్యూబర్ని ఎంచుకున్నాను.
ఉమ్.
ఎంచుకొని అలా ఫాలో అయ్యాను అనమాట. ఫాలో చేసి మొత్తం మొత్తం అసలు షూటింగ్ విధానం, డైరెక్షన్ విధానం, ఏదేమైనా మన ఎడిటింగ్ విధానం అన్నీ కూడా నేను ప్రతిదీ దానిలో చూసి నేర్చుకున్నదే. ఇప్పుడు నేను ఈ వీడియోలు చేయడానికి కారణం కూడా ఈ వీడియోస్ నాకు చాలా ఉపయోగపడ్డాయి.
ఉమ్. ఓకే
మొత్తం అలా చూసి నేర్చుకున్నదే అనమాట. నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ అయ్యింది కూడా లేదన్నయ్య, అలా చేశాను.
ఓకే ఫస్ట్ వీళ్ళిద్దరితో మాట్లాడే ముందు ఒకసారి ఏమన్నా మీరిద్దరు ఒక డైలాగ్ ఏమైనా చెప్తారు? వాళ్ళిద్దరు సరదా చాలా ఫన్నీగా ఏదో సరదాగా ఉన్నట్టు ఉంటుంది, అత్త కోడలాగా అనిపించరు.
ఏంటి ముఖ ముద్దాలు కూర్చుంటావు, మాట్లాడవు.
<chuckles> అంటే తను నిజానికి ఒక విషయం చెప్పాలన్న ఇక్కడ,
నువ్వు మాట్లాడుతున్నావు
ఉమ్.
తను చాలా డీసెన్సీ, నోట్లో నాలుక లేని అమ్మాయి.
ఉమ్.
అంటే ఉందిలే కానీ దానికి చలనం ఎక్కువ ఉండదు మామూలుగా అయితే.
ఉమ్. ఉమ్.
అయితే నా బలవంతం మీద, నా ప్రెషర్ వల్ల, నేను ఆ పెట్టిన ఎఫర్ట్ మీద నా కోసం చేస్తుంది తను వీడియోస్.
ఉమ్. అడుగుదాం, మాట్లాడదాం. ఒక డైలాగ్ ఒకటి చెప్తే ఇద్దరు కలిపి.
ఏంటి ఎక్కడికి వెళ్ళొచ్చా?
కనిపించట్లా, పిక్నిక్ వెళ్ళొచ్చా?
ఓహో అలాగా, ఆటో రాలేదా?
ఆటో రాలేదు, అక్కడి నుంచి నడిచి వచ్చేసరికి ఆటో టాకో వచ్చి అలా ఉంది.
ఏం వాడు రాలేదా నీ మొగుడు?
ఎవడాడు? ఆయనే సక్రంగా ఉంటే నాకు ఈ బాధలు ఎందుకు?
ఇప్పుడు ఆయన ఇట్లా వీడియోలు చేద్దాం అన్నప్పుడు ఏమన్నారు మీరు?
హ్మ్.
ఏమన్నారు?
అమ్మాయికి అయితే పెద్దగా ఇష్టం లేదండి వీడియోలు చేయటం, ఎన్ని బాధలు పడాలా నాకు
ఉమ్. పాపం ఆవిడ మాట్లాడట్లేదు, మీరిద్దరు పాపం మీరు ఇద్దరు.
<laughs>
అది.
అంటే నాకు వీడియోస్ మీద అవగాహన లేదు, నేను చేయలేనని చెప్పేసాను ఫస్ట్.
ఉమ్,
ఉమ్.
అంటే చేయాల్సిందే నా కోసం చేయమని ఒప్పించారు. నేను అలా స్టార్ట్ అయింది.
మెల్లగా స్టార్ట్ అయింది మెల్లగా.
హ్మ్.
ఓకే, మీ అత్తయ్య గారు బాగా సపోర్ట్ చేస్తారా బాగానే?
ఆ!
ఇంకే అమ్మ, ఇప్పుడు మీరు తను యూట్యూబ్ చేద్దాం అన్నాడు, వీడియోలు చేద్దాం అన్నాడు.
ఉమ్,
సో మిమ్మల్ని ఇద్దరిని అందరూ కలిపి చేస్తుంటే పక్క వాళ్ళు అది ఏదో ఒకటి అంటూ ఉంటారు కదా, అలా
ఉమ్.
అంటూనే ఉంటారు.
ఏం మీరు ఏం తిట్టలేదు ఎవరిని?
చాలా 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 వీళ్ళకేం
ఆ! అన్నారన్న. చాలా.
ఇంటికొచ్చల్లా
భాష లేదు.
హ్మ్.
ఆహ్, అనడం ఏంటి చాలా చాలా అసలు.
బాగా కమ్మంగా వండుకొని తింటున్నారు.
హ్మ్.
బయటికెళ్ళినా అడగటం ఎందుకు జేస్తున్నారు?
అవి ఇవి.
ఏం పని లేదా?
ఓ చాలా అవమానం అయ్యే మాటలు కూడా మాట్లాడారు.
పొలం ఎళ్ళొచ్చు గదా!
కానీ మేము పట్టించుకోలే.
హ్మ్. ఓకే. ఇప్పుడు
ఒకరోజైతే ఇంటికొచ్చి ఈళ్ళకి చెప్పెళ్ళాడు ఒకతను.
హ్మ్. నన్నే అడిగారు. <chuckles>
మా ఊరతనే.
హ్మ్.
మీ అబ్బాయికి ఊర్లో పిచ్చనుకుంటున్నారు.
హ్మ్.
చాలా.
మీ వాడికి మైండ్ పోయిందనుకుంటున్నారు అని చెప్పేసి చెప్పి ఎళ్ళిపోయాడనమాట.
శ్రీనివాసరావుకి పిచ్చి పట్టిందంటున్నారు.
ఈళ్ళు కూడా భయపడ్డారు అప్పుడు నా విషయంలో. ఎందుకు ఆహ్, ఒక సందర్భంలో ఎందుకురా అవసరమా ఇలా అనుకుంటున్నారంట, నవ్వుకుంటున్నారంట జనమంతా ఊళ్ళో అన్నదే.
హ్మ్. మేము కూడా అరిచాం.
అంటే దానికి ఒకటే అన్నాను నేను నేను వాళ్ళు నవ్వుకోవడం కోసమే కదా వీడియోలు చేసేది నేను అని చెప్పేసాను నేను గూడా.
హ్మ్. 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 ఇప్పుడు చాలామంది ఏదో పిచ్చి ఇలా పిచ్చి పట్టిందా శ్రీనివాస్‌కి అది ఇది అని చాలా మంది అన్నారు కదా!
ఆ!
అన్నప్పుడు మీరు మానేద్దాం అనిపించిందా?
ఆ!
ఎందుకు ఇవి అని అనిపించిందా?
ఆ! అప్పుడనిపించింది. ఏందంటే ఇంటికొచ్చేలా చెబుతున్నారు.
హ్మ్.
అబ్బా! మన సొమ్ము మనం చేసుకుంది గాక, మంది మనం తిన్నది గాక, పరు పరాయోళ్ళొచ్చి మనకి పిచ్చి పట్టిందంటున్నారు పైపెచ్చు.
హ్మ్.
ఆ! ఆసుపత్రిలో చేరమంటే పిచ్చి పట్టింది శ్రీనివాసరావుకి అంటున్నారు.
హ్మ్.
ఏందిరా ఇదని అంటే, మనం నవ్వీయటానికేగా చేసేది కూడా అనుకోని వాళ్ళు అనుకుందల్లా మనకు ఒక రాయేసినట్టేను, ఒక మెట్టు కట్టుకున్నట్టేను అన్నాడు.
హ్మ్. ఇప్పుడు ఫస్ట్‌లో తిట్టారు అందరూ. ఇప్పుడు అందరూ చాలా మంది ఏంటంటే చాలా బాగా చేస్తున్నారు మీరు, కామెడీ బాగుంది అని
హ్మ్. హ్మ్.
మమ్మల్ని పెట్టి తీయొచ్చు గదా!
అంటున్నారు. సో మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు?
అలా అడుగుతూనే ఉంటారు <chuckles> మళ్ళీ.
<chuckles>
అలా అన్నోళ్ళే మళ్ళీ వచ్చి మేము తీస్తామని అడుగుతున్నారు ఇప్పుడు.
ఆ నవ్వినోళ్ళే ఇవాళ హ్మ్.
హ్మ్.
అప్పుడు అలా మాట్లాడారు. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నారు. <chuckles> అంటే ఇప్పుడు అలా అడగటం వల్ల చాలా హ్యాపీగా అనిపిచ్చింది.
హ్మ్.
ఇప్పుడు శ్రీనివాస్ గారు కామెడీ వీడియోలు చేస్తున్నారు, బాగుంది.
హ్మ్.
సెంటిమెంట్ కూడా ట్రై చేశారు.
హ్మ్.
హ్మ్.
కానీ చాలా మంది ఏంటంటే అన్న సెంటిమెంట్ వర్కౌట్ అవుతలేదు, వద్దు కామెడీ చేయండి అని చాలా మంది అడుగుతున్నారు కదా,
<chuckles>
ఆ!
ఏమనిపిస్తుంది?
హ్మ్.
లేదన్న. అది చాలా తక్కువ కామెంట్స్ వచ్చాయిలే. మామూలుగా మ అ అంటే వర్కౌట్ కాకుండా మామూలుగా ఎక్కువ కామెంట్స్ వచ్చాయంటే, మీరు ఏ ఏడిపించొద్దన్న మమ్మల్ని.
హ్మ్.
ఆహ్, ఎ అసలు, అసలు ఏదైనా చేస్తే సెంటిమెంట్ చేస్తే ఏడిపిస్తారు, కామెడీ చేస్తే నవ్విస్తారు.
హుహు.
మాకు నవ్వులే కావాలి గానీ మీ నుంచి ఏడిపించడం వద్దన్న.
హ్మ్.
మేము <chuckles> అసలు ఎందుకన్నా ఇలా ఏడిపిస్తావు? మొన్నటిదాకే నవ్విచ్చావు. ఇప్పుడు ఏడిపించడానికే కంకణం కట్టుకున్నట్టుగా ఉన్నాయి మళ్ళీ వీడియోస్ అన్నట్లుగా అంటారు.
హ్మ్.
అంటే అప్పుడు నేను ఓకే. అలా అన్నా సరే నేను అంటే వాళ్ళని ఏడిపించేంతగా నేను ఎఫర్ట్ పెట్టానా వీడియోస్‌లో అంత ఉంటే ఎఫెక్ట్ ఉంటే కదా అని వాళ్ళకి కూడా అలా అనిపించేది.
హ్మ్.
అలా కూడా సంతోషపడేవాడిని. <tsk> అంటే ఇలా సెంటిమెంట్ కూడా ఎందుకు చేస్తానంటేనే మనిషి జీవితంలో నవ్వులు ఎంత ఇంపార్టెంటో సెంటిమెంట్
హ్మ్.
ఏడుపు కూడా.
కూడా ఇంపార్టెంటే. అది సందర్భాన్ని బట్టి ఆ మనిషికి వస్తది, బయటకొస్తది.
హ్మ్.
ప్రతి మనిషిలో ఎమోషన్ ఉంటుంది.
హ్మ్.
ఎమో ఇంకోటి మెయిన్ సెంటిమెంట్ సీన్స్ అన్నా, ఎమోషన్స్ అన్నా నాకు చాలా ఇష్టం.
హ్మ్.
వెంకటేష్ వెంకటేష్ గారి సినిమాలు నేను బాగా చూస్తాను. ఆయన సెంటిమెంట్ సినిమాలు బా చాలా బాగుంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
అలానే నాకు మెయిన్ నేను ముందు సెంటిమెంట్‌ని ఇష్టపడతా కాబట్టి నేను కూడా సెంటిమెంట్ కూడా ఇంకోటి ప్రతి కుటుంబంలో ఉంటుంది.
హ్మ్.
అందుకోసం అది కూడా గుర్తు చేస్తున్నానన్నమాట నేను.
అంటే అది సరిగ్గా పండట్లేదు అంటున్నారు చాలా.
పండట్లేదని అంటున్నారా?
<laughs>
సరే, నేను దాదాపుగా బాగా చేస్తున్నానని అనుకుంటున్నాను.
హ్మ్.
ఏదన్నా చిన్న చిన్న రిమార్క్స్ ఉంటే సరి చేసుకుంటానన్నయ్య.
ఓకే.
హ్మ్.
సూపర్. ఇప్పుడు మీ అత్తయ్య గారు మీ ఆయన చేద్దాం అన్నారు అంత పని. మీ ఇంట్లో మీ అమ్మగారు, నాన్నగారు ఎందుకు అలా చేయడం, వీడియోలు అందరికీ కనపడడం ఎందుకని అంటుంటారు కదా!
అదేం లేదండి. <chuckles> ఆహా!
ఏమంటారు అలా ఏమంటలేదా వాళ్ళు?
మా ఆయన ఇష్టపడితే ఆయన ఇష్టపడితే వాళ్ళేం అభ్యంతరం చెప్పరు.
మర్చిపోలేని క్షణం అంటే ఏం చెప్తాం?
తన మెడలో నేను తాళి కట్టడం.
ఓకే. <laughs> నవ్వుతున్నారు మీ
<laughs>
బాగా బాధపడిన క్షణం అంటే?
బాగా బాధపడిన క్షణం అంటే, అంటే ఉండడానికి చాలా ఉన్నాయన్న.
హ్మ్.
బాధపడిన క్షణాలంటే నేను ఎమోషన్‌గా ఫీల్ అయింది. దాన్ని ఎమోషనల్‌గానే కాదు, ఒక పట్టుదలగా తీసుకున్నాను వాటి వాటిలోంచి కూడా.
హ్మ్. హ్మ్.
జబర్దస్త్ ఒకరోజు స్కిట్లు రాసుకొని జబర్దస్త్ గేట్ దగ్గరికెళ్ళాను. మబ్బులు బాగా పట్టున్నాయి.
హ్మ్.
పట్టుండి వర్షం స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
జబర్దస్త్‌కి ఆల్రెడీ ఆర్టిస్టులు వాళ్ళు ప్రకటించిన ఆర్టిస్ట్ ఆర్టిస్టులు వెళ్ళిపోతున్నారు గేట్ లోపలికి. వాళ్ళతో పాటు నేను కలిసి షో చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను.
హ్మ్.
నేను కూడా కవర్ చేసుకుని వాళ్ళ గుంపులో పోయిందని వెళ్ళిపోదామని.
హ్మ్.
ఆ సెక్యూరిటీ గుర్తుపెట్టి నన్ను ఆపేశాడు.
హ్మ్.
ఆపేసి క- క- హిందీ అతను అనమాట అతనికి.
హ్మ్.
ఆపేసి ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను వాళ్ళలో వాడిని అన్నట్టుగా చెప్తే పోనివ్వలేదు. లేదు లేదు నువ్వు ఏదో డౌట్గా ఉందంటే వాడు నా ఫేస్ ఎక్కడ కూడా గుర్తుపట్టారా అని అనుకున్నాను.
హ్మ్.
అనుకొని ఇంకా లేదు లేదు నేను రైటర్ అంటే ఏది చూపించన్నారు. నేను పెన్ను చూపించా.
హ్మ్.
రైటర్ ఏంటి రైటర్ అంటే పెన్ను చూపించా. చూపిస్తే కథలు వద్దు అది అంటే తమాషాలు వద్దు అది ఇది అని చెప్పేసి అతను ఆ, లేదు లేదు నీకు ఎవరైనా తెలిస్తే ఫోన్ చేయన్నారనమాట.
హ్మ్.
నాకెవరు తెలియదు కదా, తెలియకపోయేసరికి నేను ఫోన్ పట్టుకుని ఊరికి వెళ్ళి చూసుకున్నాను, ఫోన్ చేయలేకపోతున్నాను.
హ్మ్.
ఒక పక్క ఇంకా రెడీగా ఉంది వర్షం రావడానికి.
వర్షం రావడానికి రెడీగా ఉంది.
ఆ, అయితే ఆయన ఏం చేశాడంటే ఇక పోనివ్వలేదు. ఆ వర్షం స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఈ ఇలా ఇలా బ్రతిలాడుతూనే ఉన్నాను, వద్దు వద్దు అంటున్నాడు, గేట్ వేసేసాడు.
హ్మ్.
ఆయన వెళ్ళి- ఇంకా వర్షం స్టార్ట్ అయింది, ఆ సమయానికి స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆయన వెళ్ళి లోపలికి వెళ్ళిపోయాడు, అంత దూరం నిలబడ్డాడు షెల్టర్ కింద.
హ్మ్.
నేను మాత్రం వర్షం స్టార్ట్ అయినా ఆయన పోనీ లేదని అవమానంతో అక్కడే ఉన్నా.
ఓకే.
ఆయన ఎదురుగా ట్వంటీ మినిట్స్ తడుచుకుంటూనే ఉన్నాను, నేను అక్కడక్కడే ఉన్నాను. ఆయన చూసి కూడా "అరే, ఇది ఇది- ఇది దిమాక్ నహీ భాయ్ జావ్" అని అనేవాడు నన్ను.
హ్మ్. హ్మ్.
నేను ఆయనకి వెళ్ళి చూసుకుంటా కనీసం ఇట్లా తడుస్తుంటే జాలిపడైన లోపలికి పంపిస్తాడేమో అని అనిపించేది.
హ్మ్. అంటే వాళ్ళకి కూడా రూల్స్ ఉంటాయి కదా! ఎవరిని పంపించొద్దని రూల్స్ ఉంటాయి కదా!
ఆ, ఓకే. ఆ తర్వాత నా ఆ- అతను కూడా నాకు నచ్చాడని, ఎందుకంటే డ్యూటీ బాగా చేశాడు, అది నచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
ఆ, ఓకే, ఆ విషయంలో ఓకే. సరే బాధపడుతూ ఎన్- వెనక్కి వెళ్ళిపోయాను. ఇంకొక సందర్భం ఏంటంటే కొన్నాళ్ళు ఫ్యామిలీతో ఉన్నాను నేను, ఇక్కడ ఎల్ఎన్ నగర్లో ఉన్నాను నేను. అప్పుడు కూడా ట్రై చేశాను.
హ్మ్.
మళ్ళీ అప్పుడు రెంట్లు భారం, ఖర్చు భారం ఎక్కువైపోయి తట్టుకోలేక వీళ్ళని పంపించేశాను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఒక్కడిని సింగిల్గా వచ్చాను.
హ్మ్.
అప్పుడు ఒక్కొక్క సందర్భంలో టైంకి ఇంటి దగ్గర నుంచి మనీ అకౌంట్లో ఏమంటే లేట్ అయ్యేసరికి ఆకలి ఒక్కొక్క రోజు ఈ గణపతి కాంప్లెక్స్ అదే యూసఫ్ గూడ ఏరియాలలో మన పారీ గోడలు ఉంటాయి చూసావా?
హ్మ్. హ్మ్.
ఇంటి బయట పారీ గోడలు.
హ్మ్.
ఆ పారీ గోడలకి గూళ్ళు పెట్టి అందులో గణేష్ విగ్రహం ఇలా విగ్రహాలు పెట్టుకుంటారు కదా, దేవుళ్ళ విగ్రహాలు.
హ్మ్. హ్మ్.
ఆ విగ్రహాల దగ్గర అరటిపళ్ళు, జాంపళ్ళు అవన్నీ పెట్టేవాళ్ళు అనమాట వాళ్ళు పూజ చేసుకొని.
హ్మ్.
వాళ్ళు ఇంట్లోకి వెళ్ళిపోయాక అది ఏదో నైట్ టైంలో నేను తీసుకొని తినేవాడిని.
ఓకే.
ఆకలి తట్టుకోలేక.
ఆ, అది
ఓకే.
అట్లా జరిగింది.
దొంగతనంగా తినేవాడిని. అంటే దొంగతనం నేను అంటున్నాను, దొంగతనం కూడా పూర్తి స్థాయి దొంగతనం కాదని కూడా అనుకుంటున్నాను మళ్ళీ.
<chuckles>
హ్మ్.
ఆ, <chuckles> దానికి దానికి ఏమని అనుకుంటారా
<unintelligible>
ఇప్పుడేమన్నా ఆఫర్‌లేమన్నా వచ్చినాయా?
మరి?
ఏమన్నా ఫోన్‌లేమన్నా వచ్చినాయా ఎక్కడి నుంచైనా?
ఆ, వచ్చాయన్నయ్య వెబ్ సిరీస్ కానీ, షార్ట్ ఫిలిమ్స్ కానీ.
హ్మ్.
ఆ, పృథ్వీరాజ్ గారి భార్య ఉన్నారు కదా ఆవిడ మేడం గారు, మన రంగుల ప్రపంచం అనే సినిమాకి ప్రమోషన్ కూడా అడిగారు ఆవిడ.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ, అది ఆ వాళ్ళు అలా అడగడం వల్ల నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ బట్ చేయలేకపోయి మేము లేటుగా చూసుకున్నాము, టైం వెళ్ళిపోయిందనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము లేటుగా చూసాను, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు వాళ్ళు, చాలా లేటుగా చూసుకున్నాను.
ఓకే. ఓకే.
ఓకే, అలా జరిగిందనమాట.
ప్రమోషన్‌లవి వస్తున్నాయా బానే?
ఆ, చాలా వచ్చాయని వన్ ఫిఫ్టీ మెంబర్స్ ప్రమోషన్కి ఇప్పటికీ ఇన్స్టాలో వెయిటింగ్లో ఉన్నారు. కానీ నేను ఏ ఒక్కటి చేయలేదనమాట.
హ్మ్.
అలానే ఇంటర్వ్యూస్ కూడా చాలా వచ్చాయి, ఒక ఏడు ఎనిమిది ఛానల్ దాకా వచ్చాయి.
ఓకే. ఇంకా అయన్నీ వద్దులే. అయేం వద్దులే.
కానీ నేను అప్పట్లో ఒకటే గోల్ పెట్టుకున్నాను అనమాట, వన్ మిలియన్ అయ్యేంత వరకు ఎటువంటి ప్రమోషన్ చేయను, ఎటువంటి ఇంటర్వ్యూ కూడా ఎవరికి ఇవ్వను.
<laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నా గోల్. అంటే ఒక మొదటి మెట్టుగా భావిస్తున్నా. అంటే వన్ మిలియన్ అవగానే ఇంక రిలీఫ్ అయిపోతావా అని అర్థం కాదు, ఒక మొదటి పురస్కారం లాగా నాకు.
హ్మ్. ఇప్పుడు షార్ట్ వీడియోల్లో బా వస్తున్నాయి వ్యూస్. ఫుల్ లెంగ్త్ వీడియోలో రావట్లేదు కదా! అంత నీకంత.
ఫుల్ లెంత్ వీడియోలు రావన్నయ్య. ఇప్పుడు ఏంటంటే షార్ట్స్ త్వరగా రీచ్ అవుతాయి.
హ్మ్. అంటే జనం నీకు షార్ట్స్ చూడడానికి అలవాటు పడ్డారెక్కువ.
షార్ట్స్
షార్ట్ వీడియోలు చూడడానికి.
షార్ట్స్ చూడడానికి అలవాటు. మొదట్లో వ్లాగ్సే చేశాను అనమాట. నేను కూడా ఫస్ట్లో అసలు ఈ వీడియోస్ చేయలేదన్నయ్య.
హ్మ్.
ఫస్ట్ నేను ముందు ఇది పూర్తిగా తెలుసుకోవాలి, ఎందుకంటే ఒక పక్క యూట్యూబ్లో ఎలా ఎలా అని చెప్పి వర్క్ నేర్చుకుంటూ ఈ వీడియో చే చేశాను అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టేశాను, ఏం తెలియకుండానే ఛానల్ స్టార్ట్ చేసేసాను.
హ్మ్.
ఛానల్ స్టార్ట్ చేశాక ఇక యూట్యూబ్లో చూసి రోజు రోజుకు పనితనం నేర్చుకున్నాను.
హ్మ్.
ఆ టైంలోనే వ్లాగ్స్ చేస్తూ చికెన్ ఫ్రైలు అవన్నీ పొలాల్లోకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళి ఇలా వెళ్ళి తగినంత ఉప్పు వేయండి ఫ్రెండ్స్, తగినంత కారం వేయండి, తగినంత పసుపు వేయండి అని ఇలా చేశాను వీడియోస్.
హ్మ్. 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 తెలుసా అమ్మగారికి తెలుసా అన్నీ?
లేదు, అప్పటికి అమ్మ ఎంట్రీ అవ్వాలి, అమ్మగారికి మేము వీడియోస్ చేస్తున్నామని తెలుసు.
ఏమనిపించిందమ్మా అప్పుడు చెప్పినప్పుడు ఇట్లా వీడియోలు చేస్తున్నారు అన్నప్పుడు ఏమనిపించింది?
జనం ఇలా అంటున్నారు, ఈడు చూడపోతే ఇటు చేస్తున్నాడు, ఏదో చేసి ఏం
అప్పుడు మీరు కూడా జాయిన్ అయిపోయారు ఇంకా లాస్ట్‌కి.
వీళ్ళు జాయిన్ అవ్వడం వరకు మళ్ళీ ఇంకొక రీజన్ ఉందని
చేసి ఏం జరుగుద్దో.
హ్మ్.
ఇలా చేస్తూ ఉంటుంటే ఇట్లే ఒకరోజు పెరటి కష్టం వీడియో అని చెప్పి ఒకరోజు పెట్టాను.
హ్మ్.
ఇక్కడే మా మామగారు ఫోన్ చేసి బాగా తిట్టారు నన్ను, దాదాపుగా తిట్టినట్టు ఇండైరెక్ట్గా.
హ్మ్.
అది ఏం చేస్తున్నావు ఏంట్రా అసలు, పెరట చూపిస్తావు, కళాయిలో చికెన్ వేపుతావు, లేదా లివర్లు ఫ్రై చేస్తావు, ఈ అసలు ఎవరైనా చూస్తాడా ఈ వీడియోస్?
హ్మ్. హ్మ్. హ్మ్.
పెరట అదే కష్టం అనేది ఎవరికి ఉండదు, పూల చెట్లు ఎవరు కొట్టంలో ఉండవు చెప్పు, అవి కూడా చూపించి ఇదిగో మందార పువ్వు, ఇదిగో మల్లె పువ్వు అని చూపుతావు, అసలు ఏమన్నా
హ్మ్. హ్మ్.
పిచ్చి పట్టిందా నీకు అని అరిచాడు.
బాగుందా నీకు, ఏమన్నా అసలు ఇంగితం ఉందా అన్నట్టుగా మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
ఏదో పుచ్చకాయ ఒక వీడియో చేసావు, అది కూడా పెద్దగా నవ్వు రాలేదని కూడా అన్నారు అన్నయ్య. అది కూడా పెద్దగా నవ్వు రాలేదు.
హ్మ్. మీ ఇద్దరిది లవ్ మ్యారేజా? అరేంజ్ మ్యారేజా?
Arrange marriage.
అరే.
అరేంజ్డ్ మ్యారేజేనా?
అప్పుడు
వీడియోలో చాలా హుషారుగా కనిపిస్తుంటది వీడియోలో.
అదే అదే తను డీసెన్సీ అన్నానే.
చాలా సైలెంట్‌గా.
ఆ!
హ్మ్.
అవునవును. అదే. అప్పుడు
ఇప్పుడేమనిపించింది అట్లా మీ మీ నాన్నగారు అలా తిట్టినప్పుడు?
మా
మీకు తెలుసు.
అహా! నాన్నగారు.
నాన్నగారు కాదు.
మా ఈవిడ వాళ్ళ నాన్నగారు కాదు.
ఆ! ఆ!
మా రిలేషన్‌లో మామయ్య అని ఒక అతను.
ఒక రిలేషన్‌లో ఓకే.
ఆ! ఈళ్ళ నాన్నగారు కాదు.
హ్మ్.
అయితే ఇంక అలా తిట్టినప్పుడు ఇంక ఆ రోజు నైట్ నిద్రపోకుండా, అప్పుడు స్పీకర్ ఆన్ చేస్తే ఈవిడ కూడా విన్నదన్న. ఆ నైట్ నిద్రపోకుండా తను నిద్రపోయాకైనా నేను మళ్ళీ ఆహ్, నిద్రపోకుండా ఆలోచించి, ఛా!
హ్మ్.
అసలు <tsk> సిగ్గనిపించింది ముందు.
హ్మ్.
నిజమే నేను ఏంది అలా చెప్తాను, ఇది అంతా కాదు, ఇది కాదు, ఇంతకు మించి ఉండాలి అని చెప్పేసి ఆహ్, అంతకుముందు నుంచి వీళ్ళతో మీకు ఒక స్ కంటెంట్ అనేది తయారు చేస్తున్నా. దాని సమయం వచ్చినప్పుడు మీరు రావాలి, రెడీగా ఉండండి అని చెప్పుకుంటూ వస్తున్నా.
హ్మ్. హ్మ్.
ఈయన తిట్టే సమయానికి ఇంక లేట్ చేయబుద్ధి కాలే. అప్పటికే ఆరు నెలలు గడిచిపోయింది. టైం గడిచిపోయింది. సబ్స్క్రైబర్స్ ఫోర్ థౌసండే.
హ్మ్.
ఫోర్ థౌసండే సబ్స్క్రైబర్స్.
అలా తిట్టినప్పుడు ఏమి అనలేదా మరి?
ఏం అనలేమన్న.
అనుకోవాల.
ఎందుకంటే అసలు నోరు మూసుకొని విన్నాం. ఎందుకంటే మాట్లాడలేము ఇంగ.
మీకేమనిపించింది అలా ఎవరో ఫోను చేసి తిట్టినప్పుడు?
అలా అన్ అనిపించినప్పుడు మన వాళ్ళే మనల్ని అంటున్నారే అని బాధనిపించింది.
ఆ! అంటే ఒకటన్నయ్య ఇక్కడ రీజన్ ఏంటంటే
అంటే అప్పుడు లాగ్ వీడియోస్ చేసేది.
నిజంగానే
హ్మ్.
హ్మ్.
నచ్చలేదేమో!
హ్మ్.
నిజంగా నచ్చలేదేమో! అది ఆయన అలా అనడం వల్లే కదా! తర్వాత నేను ఒక మినీ జబర్దస్త్‌ని సృష్టించుకున్నాను.
హ్మ్.
ఆ! అయితే ఇప్పుడేం జరిగిందంటే ఇక్కడ ఇక ఇలా కాదు.
అది మంచికేలే.
నేను ఏదైతే కంటెంట్ వీళ్ళిద్దరి మీద అనుకున్నానో త్వరగా ప్రారంభించేయాలి దాన్ని.
హ్మ్.
దాన్ని త్వరగా మొదలుపెట్టేసేయాలి అని చెప్పేసి అప్పుడు వీళ్ళిద్దరిని రంగంలోకి తీసుకొచ్చాననమాట.
హ్మ్. హ్మ్.
ఆ స్కిట్స్ ఇంతకుముందు ఎక్కడా ఉండుండవు. జబర్దస్త్‌ని పోలి ఉంటాయి. అలాంటి స్కిట్స్ చేయాలి మనం.
హ్మ్.
అది కూడా రిస్కీతో కూడుకున్నాయి అన్న.
హ్మ్. ఓకే.
ఒక్క నిమిషంలో పది పంచులు యావరేజ్‌గా. ఒక దానిలో తగ్గినా, ఒక దానిలో పెరిగినా యావరేజ్‌గా పది పంచులు ఉండేలా చూసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంకోటి అత్త కోడళ్ళు, అత్త కోడళ్ళు మళ్ళీ ఇక్కడ బంధాలను డామినేట్ చేయకూడదు.
హ్మ్.
వల్గర్‌గా రాకూడదు.
హ్మ్.
అది జాగ్రత్త పాటించాలి.
అదే నచ్చింది చాలా మంది. వల్గారిటీ లేదనే నచ్చింది చాలా మందికి.
హ్మ్. అవునవునవును. అని
ఇప్పుడు పిల్లల్ని ఎట్లా జాయిన్ చేసావు మళ్ళీ? వీళ్ళది అయిపోయింది. పిల్లల్ని ఎందుకు జాయిన్ చేయాలనిపించింది మళ్ళీ స్కిట్‌లో మళ్ళీ?
స్కిట్‌లో అన్న ఇప్పుడు ఇంగా రొటీన్‌గా డైలీ వీళ్ళనే చేయించడం కాదు. పిల్లలు పిల్లలకు కూడా యాక్టింగ్ నేర్పించాలని నా ఆశ మెయిన్.
ఏడి పిల్లోడేడి?
హ్మ్.
పెద్దాయన కెమెరామెన్ పెద్దాయన.
పిల్లలకు కూడా యాక్టింగ్ నేర్పించాలి.
హ్మ్.
అసలు ఒకటే నేను
కెమెరా వీళ్ళిద్దరు చేస్తుంటే కెమెరా చేస్తాడు.
ఆహా! కెమెరామాన్ ఆహా! కెమెరా
ఆ!
పెద్ద అబ్బాయి.
ఆపరేషన్.
మెయిన్ మెయిన్ ఆ! కరెక్ట్. అసలు మీ వీడియోలకు కారణం స్టార్టింగ్‌లో మా పెద్ద బాబే మా కెమెరామెన్ అన్న.
ఫస్ట్ స్టార్టింగ్‌లో.
హ్మ్. ఓకే.
ఆయనే గనక ఆ! నేను చేయనని మారం చేసుంటే ఈ మాత్రం దాకా మేము వచ్చేవాళ్ళం కాదు.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు మీరింకా పాటలవి కూడా ఏవో పాడతారంట కదా! ఎట్లా?
నేను చిన్నప్పటి నుంచి మేకలకు పోతా, గేదెలకు పోతా, పాటలు పాడుకుంటా. అన్నయ్య డ్రామాలు వేస్తాడు.
ఒక పాటేమన్నా పాడతారా ఒకటేమన్నా?
నీకేలా ఇంత నిరాశ, నీకేలా ఇంత నిరాశ, నీకేలా ఇంత నిరాశ, నీకేలా ఇంత నిరాశ.
ఎక్కడ నేర్చుకున్నారు ఈ పాటలన్నీ మీరు?
నేను ఊరిక సినిమా చూసి.
ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు వీడియో, తను చేసినప్పుడు తిట్టారని చెప్పారు. ఇప్పుడు చాలా మంది తను ఏదో పిచ్చోళ్ళ చేస్తున్నాడు, చేస్తుంటే మీరు కూడా ఎంతో చేస్తున్నారని అంటుంటారు కదా మిమ్మల్ని. అన్నారు ఎవరైనా అలాగా?
ఎవరేమనుకుంటే ఏమంది, కానీ మొదలుపెట్టిందో మొదలుపెట్టింది ఇంకా ఆపటానికి వెళ్ళలేదు అనుకున్నా.
ఓకే.
అది
ఎంత ఫస్ట్ రెవెన్యూ ఎంత తీసుకున్నావు ఫస్ట్?
ఆ! నలభై ఆరు వేల ఆరు వందలు అన్నయ్య.
ఓకే. ఎలా ఖర్చు పెట్టావు అవి?
అవి ఖర్చు పెట్టలేదన్నయ్య.
హ్మ్.
ప్రత్యేకంగా అది సెపరేట్‌గా అంతే ఉంచాను దాన్ని. ఇంక ము వాటిని వాటిలోంచి ఒక కొ కొంచెం అమౌంటు కనీసం సరే ఒక సగం అమౌంటో ఎంతో తీసి ఒక మంచి పనికి ఉపయోగిద్దాం అనుకున్నాం ఫస్ట్ శాలరీతో.
ఓకే. ఓకే.
వన్ మిలియన్ సెంటిమెంట్ పెట్టుకోవడం వల్ల అది అంతే పెండింగ్‌లో పడిపోయింది. నా ఆలోచన ఏంటంటే, నేను అనుకుందేంటంటే మనసులో ఈ అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంచెం కనీసం ఒకరోజు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ పెట్టించిన వారం అవుదాము అని నా ఆశ.
హ్మ్. ఓకే.
అంటే ఒక బిర్యానీ లాంటిది కమ్మని విందు వాళ్ళకి అందిద్దామని మేము అనుకున్నాం.
హ్మ్. ఓకే. ఎన్ ఎక్కువ హైయెస్ట్ ఎంత వచ్చింది రెవెన్యూ నీకు మొత్తం?
హైయెస్ట్ వచ్చేసి లక్ష రెండు వేలు వచ్చిందన్నయ్య ఒక మంతు.
లక్ష రెండు వేలు వచ్చింది ఒక మంత్.
హ్మ్. తర్వాత మళ్ళీ వీడియోసు మేము చేయకుండా గ్యాప్ రావడం వల్ల ఆ!
ఎక్కువ షార్ట్లు చేస్తున్నావు కాబట్టి కొంచెం తక్కువ వస్తుంది రెవెన్యూ.
ఇంగా వ్లాగ్స్ ఏం చేయలేదన్న పెద్దగా మధ్యలో వ్లాగ్స్ చేయలేదు.
హ్మ్.
మొత్తం కంటిన్యూషన్.
మన రీసెంట్గా ఎంత తీసుకున్నారు రీసెంట్గా?
రీసెంట్‌గా అయితే మరీ తక్కువ ట్వంటీ తీసుకున్నాను.
ఓకే.
హ్మ్. ఎందుకంటే వ్యూస్ తగ్గినాయి. అది కూడా కారణం ఏంటంటే మేము మధ్యలో వీడియోస్ చేయలేదు. పిల్లలిద్దరికీ అమ్మవారు పోసింది.
హుహు.
తను కొన్నాళ్ళు హెల్త్ ప్రాబ్లమ్ వచ్చింది. ఇలా one by one, one by one ఇంగా బాగా గ్యాప్ వచ్చేసింది.
మొత్తం మూడు నెలలు గ్రాప్ వచ్చింది.
గ్యాప్ కూడా చిన్న గ్యాప్ కాదు.
ఓకే.
ట్వంటీ, ట్వంటీ డేస్ గ్యాప్ అలా వచ్చేసిందనమాట.
హ్మ్.
ఇదేంటంటే యూట్యూబ్ ఎలా ఉంటదంటే అల్గారిథము డైలీ వీడియోస్ చేస్తేనే పుష్ చేస్తది బాగా.
హ్మ్.
ఆబ్సెంట్లు పడితే మాత్రం ఇక తగ్గిపోతదనమాట.
తగ్గిపోతాయి.
హ్మ్. అలా అన్న.
ఓకే. పిల్లల గురించి వచ్చింది కాబట్టి ఒకసారి పిల్లల్ని కూడా పిలుద్దాం ఒకసారి.
అలాగే అన్న.
<laughs> ఏమన్నా బుల్లి కెమెరామెన్ పేరేంటి, నీ పేరేంటి?
వెంకట ప్రభాస్.
వెంకట ప్రభాస్. మీ నాన్న ప్రభాస్ అంటే ఇష్టమా? అంత ప్రభాస్ నీకు కూడానా?
నాకు
ఇప్పుడు డైలాగ్ చెప్పు ప్రభాస్.
మమ్మీ, మిరగాయ ఇంతే ఉంటది, కానీ దాన్ని కొరికితే పేనం ఎక్కడో ఉంటది. అయిపోయింది డైలాగ్.
ఏం చదువుతున్నావు?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నావు. స్కూల్లో ఏమైనా అంటుంటారా వీడియోలు చేస్తున్నావు అని చెప్పి ఫ్రెండ్స్ ఏమైనా అంటారా? ఏమంటుంటారు ఫ్రెండ్స్ అందరూ?
మీరేంద్ర పిచ్చులు లెక్క అట్లా చేస్తారు?
నీకు ఏంటి అమ్మ పాలు తీసుకురమ్మంటే ఏం తీసుకొచ్చావు నువ్వు వెళ్ళి?
చీరపాలు
ఎవరిది ఐడియా, ఎవరిది?
డాడీ.
డాడీ.
ఓకే. ఓకే సరే, ఇప్పుడు పిల్లలిద్దరూ ఓకే, పిల్లల్ని కూడా బాగానే తీసుకొచ్చి అన్ని పెడుతున్నారు మొత్తం.
ఆ!
తను కెమెరామెన్, మొత్తం ఐదుగురు బాగా చేస్తున్నారు.
హ్మ్.
సో మీ డ్రీమ్ ఏంటి ఎండ్ ఆఫ్ the day?
నా Dream నేను 'జబర్దస్త్‌కి' వెళ్ళాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు కూడా నిన్న బాబు అన్నని కలిసే వచ్చాను. కలిసాను. ఆయన దాదాపుగా ఓకే చెప్పారు. ఇక ఆయనతో నా జర్నీ స్టార్ట్ అవుద్దని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఒకవేళ కారణం ఏదైనా కావచ్చు, అది నా దాకా అదృష్టం లేకనో, లేక ఇంకేదో రీజనో, ఒకవేళ అక్కడ గాని నేను మిస్ అయితే ఇక యూట్యూబ్‌లో జర్నీ కొనసాగిస్తాను మళ్ళీ ఎప్పటిలాగా.
హ్మ్. ఓకే.
ఈసారి మాత్రం అంటే ఆ!
ఇంకా గట్టిగా కొట్టాలి ఇంకా. ఇంకా గట్టిగా కొట్టాలి.
ఈసారి ఇక మనస్ఫూర్తిగా చెబుతున్నా అన్న, కోటి మంది సబ్‌స్క్రైబర్స్‌ని టార్గెట్‌గా పెట్టుకుంటా.
కోటి
ఓకే.
ఇది ఏదో ఓవర్ కాన్ఫిడెంట్ అయితే కాదు. నా నమ్మకం అనమాట.
హ్మ్.
అంటే మా వ్యూవర్స్‌కి ఇంకా మంచి మంచి కంటెంట్లు అందించి, సమాజం పట్ల కూడా కొన్ని జరుగుతున్నాయి చూడండి, వాటి మీద కూడా వీడియోస్ చేసి, ఈరోజు మా ఛానెల్ ఇలా ఉందంటే దానికి కారణం ఇప్పుడు చూసే వ్యూవర్సే అన్నయ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ వ్యూవర్స్ వాళ్ళలో ముఖ్యంగా సబ్‌స్క్రైబర్స్.
కంటెంట్ అంత మంచిగా ఉంటుంది కాబట్టి, మంచి కంటెంట్ పెడుతున్నావు కాబట్టి జనం అందరూ నిన్ను ఆదరిస్తున్నారు.
ఆ!
హెల్దీ కామెడీ పెడుతున్నావు, అది కూడా వల్గర్ కాకుండా చాలా మంచిగా పెడుతున్నావు.
ఆహా! హ్మ్.
సో ఆల్వేస్ సపోర్ట్ చేస్తారు నిన్ను.
హ్మ్. మేము ఈ స్థాయిలో ఉండడానికి వాళ్ళే కారణం కాబట్టి, వాళ్ళకి ఏమిచ్చినా తక్కువే. కానీ ఏ అలాగని ఏమీ ఇవ్వలేని పరిస్థితి నాది.
హ్మ్.
కానీ ఒకటి మాత్రం ఇవ్వగలను. ఇంకా బెటర్‌మెంట్‌గా ఎంటర్‌టైన్‌మెంట్ మాత్రం అందించగలను.
మంచి మంచి వీడియోలు.
అది
ఓకే.
ఎంటర్టైన్మెంట్.
మాత్రం చెప్పగలను అన్నయ్య.
సూపర్.
నవ్వించడం తప్ప మరేమి ఇచ్చుకోలేని పరిస్థితి నాది వాళ్ళ విషయంలో. వారికి మాత్రం మేము రుణపడి ఉంటాము. <chuckles>
ఇంకా మంచి మంచి సక్సెస్ కొట్టాలి, ఇంకా నువ్వు అనుకున్నవన్నీ నెరవేరాలని చెప్పి హార్ట్ఫుల్గా కోరుకుంటాం. Thank you once again, thank you.
Thank you అండి.
Thank you.
Yeah, ఇది మన లక్ష్మీ శ్రీనివాస్ వాళ్ళతో special chit chat. Okay, this is Venky signing off.